ఆ ప్రాంతాల్లో ఉన్న క్రైస్తత్వం వేరు, Hebron లో ఉండే క్రైస్తత్వం వేరు.
వేరు.
నేను ఆ కాంపౌండ్ లోనికి వెళ్ళాను.
Hebron కాంపౌండ్‌లోకి.
కాంపౌండ్ లోనికి లోపలికి వెళ్ళగానే ఆ వాతావరణ ప్రభావం నా మీద ప్రభావితం చేసింది ప్రభావితము చేసింది నేను బయటికి వెళ్ళలేదు.
ఓకే. చేసింది.
బయటికి వెళ్లకుండా ఉంటే ఒకరోజు ఆడ వాక్యం చెప్తున్నారు భక్త సింగ్ గారు. ఆయన చెప్తుంటే ఫస్ట్ పిల్లర్కి నేను ఆనుకున్నా, ఇట్లా ఇట్లా ఆనుకొని స్టేజ్ మీద బ్రదర్ ఉన్నాడు, నేను దీన్ని ఆనుకొని ఉన్నా. ఆ పాటలు పాడేటప్పుడు జోరుగుంటుంది, వాయిద్యాలు వాయించేటప్పుడు ఇంగ్లీష్లో చెప్తారు, తర్వాత తెలుగులో చెప్తారు, హిందీలో కాకులు చిలకలు మాట్లాడుకున్నట్టు ఉందని నాకు అర్థం కావట్లే, మూడు భాషలో.
తెలుగు. హ్మ్. హ్మ్.
నిద్ర వచ్చేది, చిన్న కునుకుపాటు చేసేవారు. కానీ on twenty seventh evening at about eight forty five and nine, Brother Bakht Singh, you young man, you are having high ambitions about your future. Suppose you die today, where you will go? See, your heart is a dirty heart. You cannot change your heart. The penalty of sin is death. ఈ వాక్యం చదివానుగా నేను బైబిల్లో. చూపు చూస్తేనే పాపం వ్యభిచారం అని ఉంది కదా. See, you are thinking that you are holy. You are holy outside, but inside you are unholy. You cannot change your heart. That's why the penalty of sin is death, separation from eternal God forever and ever. That is called a hellfire. That's why God loved you. God loved you and He came into this world, took the form of flesh and blood. రక్త మాంసాలతో యేసు ప్రభు భూలోకానికి వచ్చి కన్యక గర్భంలో పుట్టి అద్భుతములు సూచక్రియలు మహత్కార్యాలు చేసి కడపటిగా రక్తము చిందించకుండా పాపమునకు పరిహారం లేదు గనుక ప్రజలందరి పాపమును పరిహారం చేయటానికి ఆ ప్రజాపతి అయినట్టు పరమాత్ముడే ఆ సిలువలో నీ కొరకు నా కొరకు రక్తమంతా కార్చాడు.
మరణం.
చూడు ఆయన చేతుల్లో మేకులు, చూడు ఆయన తలలో ముళ్ళ కిరీటం, చూడు ఆయన ప్రక్కలో బళ్ళె మేకులు. I could not control myself. I could not control. Tears were rolling down. I didn't understand as I am telling now. But I was able to see only the crucifixion of Christ for my sins. నా పాపాల నిమిత్తం చనిపోయాడు అని మాత్రమే నాకు అర్థమైంది.
తెలుసు.
నీ కొరకే ఆ రక్తమే నీ పాపాలు కడుగుతుంది, నీకు చచ్చిపోయి సమాధి మళ్ళా లేచినాడు. కేవలం నీ పాపాలు ఒప్పుకొని ఆ దైవజనుడు చెప్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఒప్పించి నా పాపముల కొరకే పశ్చాత్తాపడినట్లుగా చేసి యేసు రక్తంను నేను ఎలా నేను ప్రార్థన చేసుకున్నాను ఏమో, నేను ఇప్పుడు నేను చెప్పగలుగుతున్నాను. కానీ ఆ సమయమందు ఆత్మదేవుని యొక్క కార్యము నాలో జరిగిన కారణం చేత, ఆ సిలువ దృశ్యము చేత నేను ప్రభును రక్షకుడిగా అంగీకరించాను.
ఆ రోజు తెలీదు.
ఆయన అన్నాడు, is there anybody who wants to accept Christ as your personal Lord and Savior? Raise up your hand high enough to be seen, will pray for you అన్నాడు. నీ కొరకు ప్రార్థన చేస్తాం. ఎవరైనా యేసు ప్రభును రక్షకుడిగా అంగీకరించాలని కోరినట్లయితే ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, రక్షకుడు లేడు.
ఆయన
ఆయన రక్తమే ప్రతి పాపం నుండి కడిగి శుద్ధి చేస్తుంది. ఇది ఉచితంగా అనేటువంటి మాటలు ఆయన చెప్తున్నాడు. నేను ఇప్పుడు స్పష్టంగా చెప్పగలుగుతున్నాను, అప్పుడు నేను చెప్పలేకపోయాను. దేవుడు ఆత్మకార్యములలో జరిగించగా యేసు ప్రభును సొంత రక్షకుడిగా నేను అంగీకరించాను.
అంగీకరించారు.
నాకు ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది. అది ఇరవై ఏడో తారీఖున. ఎవరైనా బ్యాప్టిజం తీసుకుంటారా అని అంటే ఎందుకు అని ప్రశ్న వేశాను నేను. చాలా ఉన్నాయిలేండి నా ప్రశ్నలు. కట్టకడపటిగా నన్ను దాసన్ దగ్గరికి పంపించారు. బ్రదర్ దాసన్ అని ఉండే అంకుల్, ఆయన ఈ యొక్క బాప్టిజాల మాస్టర్ అని ఆయనకి పేరు. ఎవరికైనా డౌట్స్ ఉంటే ఆయన దగ్గరికి పోండి.
ఆయన
ఆయన దగ్గరికి పోతే ఆయన నాతో మాట్లాడాడు. ఏమన్నా మాట్లాడినాడు? నీకు బైబిల్ ఉందా అన్నాడు. ఉంది అన్న. ఎందుకు నా ఫ్రెండ్ ఇచ్చాడుగా, మరి నువ్వు యేసు ప్రభు నమ్ముతావా అని. ఆ నమ్ముతాను అన్న. ఎందుకు నమ్ముతావు అన్న. యేసు ప్రభు నా పాపాల కోసం సిలువ శిక్ష భరించి రక్తంగా చచ్చిపోయి లేచాడు, నన్ను నమ్ముతాను అన్నాడు. నువ్వు నమ్ముతావా అన్నాడు. మరి యేసు ప్రభు రక్తం పాపాలు కడుగుతుందని నమ్ముతావా అన్నాడు. నమ్ముతున్నా, నమ్మినాను అన్నాడు. అనగానే నాకు అపోస్తుల కార్యాలో ఒక మాట ఎత్తి చూపాడు. Why do you tarriest, here is the water, be baptize now. ఆ యునక్ ఆ మాట ఎత్తి చూపి, ఎందుకు నువ్వు తడవు చేస్తున్నావు, ఇదిగో నీళ్ళు అని ఆ మాట చూపించగానే ఇంకా నేను ఇంకా ఇంకా నెక్స్ట్ థాటే లేదు నాకు. Yes, I will also take baptism. Twenty ninth నాకు బ్యాప్టిజం ఇచ్చాడు యేసు ప్రభు. మహాకృప చేత నేను ప్రభువును విశ్వసించాను, బాప్టిజం తీసుకున్నాను.